చాలామంది ayyappaswamy మాలను ధరిస్తూ ఉంటారు. అయితే మొదటిసారిగా మాలను ధరించిన వారిని కన్యస్వాములుగా పిలుస్తూ ఉంటారు. అయితే వీరు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకూడదనే నిబంధన ఉంది.
ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. హరిహర సుతనే శరణమయ్యప్ప. స్వామి, మొట్టమొదటిసారిగా kanneswamulu మాల వేసేది ఎప్పుడంటే, మాల వేసి 48 రోజులు దీక్ష చేసి మండల పూజ అంతా కంప్లీట్ చేసుకుని ఆ స్వాములు జ్యోతికి ప్రతి కన్యస్వామి పెద్ద పాదం నడిచి జ్యోతికి వెళ్ళాలి స్వామి. గురుస్వామి తోడుగా జ్యోతికి వెళ్ళాలి. ఎందుకంటే కన్యస్వామి ఈ పూజలో, ఈ మండల దీక్షలో చాలా ముఖ్యంగా చాలా ఇబ్బంది పడకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా పెద్ద పాదం నడిచి గురుస్వాములతో నడిచి పంపాలో కన్యపూజ చేసుకుని, కన్యపూజ చేసుకున్న తర్వాత 18 మెట్లు ఎక్కి స్వామి దర్శనం చేసుకోవాలి స్వామి. ఎందుకంటే ఈ కన్యపూజలో స్వామికి మాలిగాపురతమ్మ మాట ఇచ్చింటాడు. ఎందుకంటే మాలిగాపురతమ్మ ప్రతిసారి ఈ కన్యస్వాములకి చాలా ఇబ్బందులు పెట్టి చాలా అవస్థలు పెట్టి వస్తుంటారు స్వామి. ఈ వీళ్ళకి తోడుగా, కన్యస్వాములకు తోడుగా ayyappaswamy చాలా అభయహస్తంగా ఉండి ప్రతి కన్యస్వామికి అయ్యప్ప తోడుగా ఉండి నడిపిస్తుంటాడు స్వామి. ఎందుకంటే ఈ మాలిగాపురతమ్మ స్వామి అడిగింటుంది ఏమని అంటే, స్వామి ఎప్పుడై స్వామికి పెళ్లి చేసుకోవాలని చాలా ఇది చేస్తూ ఉంటుంది. ఆ ayyappaswamy ఎప్పుడైతే కొండకు ఈ kanneswamulu రారో అప్పుడు నేను నిన్ను వివాహం ఆడతానని మాట ఇచ్చింటాడు. అందుకు ప్రతిరోజు స్వామి దగ్గరికి, గుడి దగ్గరికి ఊరేగింపుగా వచ్చి వెళ్తూ ఉంటుంది. ఎప్పుడైతే kanneswamulu రారో అప్పుడు పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చిన సందర్భంగా ఈ kanneswamulu రాకుండా ఉండాలని మాలిగాపురతమ్మ స్వామి ఈ కన్యస్వాములకి చాలా ఇబ్బందులు చేస్తుంటుంది. అందుకే ఈ మండల దీక్షలో అయ్యప్ప స్వాములకు kanneswamulu చాలా పవిత్రంగా అయ్యప్ప స్వామితో సమానంగా చూస్తారు స్వామి. అందుకు మీరు ఈ kanneswamulu మంచి దీక్ష చేసి మండల పూజ చేసుకుని 48 రోజులు ఉండి గురుస్వాములతో పెద్దపాదం నడిచి పంపాలో కన్యపూజ చేసుకుని 18 మెట్లు ఎక్కి స్వామిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను స్వామి. స్వామియే శరణమయ్యప్ప.